Hi all, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటి అంటే మీ పర్సన్ మీ నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది అయితే చూద్దాము. సో that మీకు కూడా మీ పర్సన్ తోటి ఎలా బిహేవ్ చేయాలి అనేది తెలుస్తుంది అని చెప్పి వీడియో చేయాలనిపించింది ఈరోజు. సో మీ పర్సన్ అసలు మీ నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీరు ఎలా బిహేవ్ చేయాలి మీ పర్సన్ తోటి అని చెప్పేసి ఈ వీడియోలో క్లియర్గా మీకు గైడెన్స్ అనేది దొరుకుతుంది. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు Personal reading తీసుకోవాలని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీరు నన్ను అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు Personal reading కోసము. Personal readings ఫ్రీ అయితే చేయకూడదు, దానికి పెయిడ్. సో కింద మెన్షన్ చేస్తాను నేను డిస్క్రిప్షన్లో. అమౌంట్ మీకు ఓకే అనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. లేదు tarot కార్డ్ రీడింగే నేర్చుకోవాలనుకుంటే కింద వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే నేను డీటెయిల్స్ అన్నీ కూడా, కోర్స్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. నిన్న కామెంట్స్ చూశాను, చాలామంది మా పర్సన్ మమ్మల్ని బ్లాక్ చేశాడు, ఇన్ని రోజులైంది అన్ని రోజులైంది మాట్లాడలేదు అని చెప్పేసి చెప్తున్నారు. నేను ప్రతిసారి చెప్తూనే ఉంటాను, మీరు నెగిటివ్ ఎనర్జీలో ఉన్నంత వరకు, లో ఎనర్జీలో ఉన్నంత వరకు మీ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేస్తూనే ఉంటారు. మీకు మీ పర్సన్ కావాలి అనుకుంటే ఫస్ట్ మీరు చేంజ్ అవ్వాలి. మీ పర్సన్ వెంట మీరు పడకూడదు. ఆ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళినా కూడా మీరు లైఫ్లో ముందుకు వెళ్ళగలరు అని చెప్పేసి ఆ పర్సన్కి కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడు మీ దగ్గరికి రావడం అనేది జరుగుతుంది. సో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రీయూనియన్ కావాలి అంటే డివైన్ టైం రావాలి. ఆ డివైన్ టైం ఎప్పుడు వస్తుంది అని అంటే ఫస్ట్ మీరు హీల్ అవ్వాలి. ఎందుకు అని అంటే మీరు నెగిటివ్ ఎనర్జీలో ఉన్నంత వరకు, మీ పర్సన్ని మీరు చేజ్ చేస్తున్నంత వరకు అయితే రీయూనియన్ అనేది రాదు. If in case కొంతమందికి ఆ పర్సన్ మీ లైఫ్లో లేదు, ఆ పర్సన్ ఒక్కోసారి ఏంటి అని అంటే పర్సన్స్ మన లైఫ్లోకి లెసన్స్ నేర్పించడానికి వస్తూ ఉంటారు. సో అసలు ఆ పర్సన్ మీ డెస్టినీలో ఉన్న పర్సన్ అయినా లేకపోతే జస్ట్ మీకు లెసన్స్ నేర్పించడానికి వచ్చారా అనేది ఫస్ట్ మీరు క్లారిటీగా తెలుసుకోండి. దాని తర్వాత మీరు ఏ డెసిషన్ తీసుకోవాలి అనేది తెలుస్తుంది. కొంతమంది ఉన్నారు ఇంకా ఇప్పటికీ కూడా, సో మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తూ సాడ్గా ఫీల్ అవుతూ ఇలానే ఉన్నారు. సో అసలు ఫస్ట్ ఆ పర్సన్ మీ డెస్టినీలో ఉన్నారా లేదా, లేకపోతే మీకు జస్ట్ ఏదో లెసన్స్ నేర్పించడానికి మీ లైఫ్లోకి వచ్చారా అనేది క్లారిటీ తెచ్చుకోండి. సో that మీరు ఆ పర్సన్ గురించి ఆలోచించడం మానేసి మీ లైఫ్లో మీరు ముందుకెళ్ళడానికి మీరు డెసిషన్ తీసుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, మీరు నెగిటివ్ ఎనర్జీలో అస్సలు ఉండకూడదు. సో రీడింగ్ చూసి నిన్న కామెంట్ చేశారు కొంతమంది, మా పర్సన్ ఇన్ని రోజులైంది బ్లాక్ చేశారు, వేరే నెంబర్తో చేస్తున్న వాయిస్ విని కట్ చేస్తున్నారు ఇవన్నీ. సో మీరు ఇలాంటి బిహేవియర్ ఉన్నంత వరకు మీ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేస్తూనే ఉంటారు. మీ పర్సన్ వెనకాల మీరు పడకూడదు, మీ పర్సన్ని మీరు అట్రాక్ట్ చేసుకోవాలి. అది ఎలా అంటే మీరు హై ఎనర్జీలోకి చేంజ్ అవుతేనే అది పాసిబుల్ అవుతుంది. మీరు అలానే ఏడ్చుకుంటూ ఉండకూడదు. అసలు ఆ పర్సన్ గురించి ఆలోచించకుండా మీ మీద మీరు ఫోకస్ చేయడం స్టార్ట్ చేయండి ఫస్ట్. చెప్పడం ఈజీయే, ఎందుకంటే పెయిన్ ఉంటుంది.
బట్ స్టిల్ మీరు ఆ పెయిన్ని దాటి మీ లైఫ్ని మీరు చూస్తేనే మీకు నిజమైన love అనేది మీ లైఫ్లోకి వస్తుంది. అది నిజమైన love ఆ పర్సన్ నుంచే వస్తుందా, అంటే మీ పర్సన్ నుంచే వస్తుందా, లేకపోతే న్యూ పర్సన్ నుంచి వస్తుందా అనేది మీ డెస్టినీ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఓవరాల్గా మీ లైఫ్ పాజిటివ్గా చేంజ్ అవ్వాలంటే ఫస్ట్ మీరు పాజిటివ్గా ఉండాలి. సో మీరు నెగిటివ్గా ఆలోచించుకుంటూ నెగిటివ్గానే ఉంటే మీ లైఫ్లో మీకు మీరే నెగిటివ్ని అట్రాక్ట్ చేసిన వాళ్ళు అవుతారు. నేను ఇది చాలా వీడియోస్లో చెప్పాను, బట్ స్టిల్ మీరు చేంజ్ అవ్వలేకపోతున్నారు. అఫ్కోర్స్ చేంజ్ అవ్వడం అంత ఈజీ కాదు, చేంజ్ అవ్వడానికి టైం పడుతుంది. కానీ మీరు ఇనిషియేటివ్ తీసుకోవాలి. మీరు చేంజ్ అవ్వాలి అని చెప్పేసి మీరు స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యి స్టార్ట్ చేస్తూ ఉంటే కొంచెం ఈజీ అవుతుంది. సో ఎవరికైనా ఈ టాపిక్ అదే ఈ ఇంట్రొడక్షన్ నచ్చకపోతే మీ ఇష్టము, యూజ్ అయ్యే వాళ్ళకి అవుతుంది అని చెప్పేసి నేనైతే చెప్పాను. వినడం వినకపోవడం మీ ఇష్టం, ఇది కూడా గైడెన్సే. ఓకే, సో వీడియోలోకి వెళ్దాము. మళ్ళీ చెప్తున్నాను, ఈ వీడియో కలెక్టివ్ రీడింగ్, అందరికీ అన్ని మెసేజెస్ రెజినేట్ అవ్వకపోవచ్చు. చాలామంది వీడియోస్ చూస్తూ ఉంటారు కదా, సో మీకు రెజినేట్ అయిన మెసేజ్ తీసుకోండి, రెజినేట్ అవ్వకపోతే అసలు ఈ రీడింగ్ మీకు కాదు వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి అర్థం చేసుకోండి. జెండర్ బేస్డ్ రీడింగ్ కాదు, ఏ జెండర్ వాళ్ళైనా చూడొచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు పాజిటివ్గా ఆలోచించి పాజిటివ్ స్టెప్స్ వేస్తేనే మీ పర్సన్ మీ దగ్గరికి రావడానికి ఛాన్సెస్ అనేవి ఉంటాయి. ఓకే, సో చూద్దాము అసలు మీ పర్సన్ మీ నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇప్పుడు అనేది అయితే. Strength, okay, 9 of Pentacles, okay, 10 of Swords, Justice, okay, Queen of Wands, Page of Cups. Bottom of the deck చూడండి, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, చేంజ్. మీ పర్సన్ కూడా మీలో చేంజ్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో నేను ఇందాక నుంచి చెప్తూనే ఉన్నాను కదా, అది ఎవరికి చెప్పాను అని చెప్పేసి కాదు, జనరల్గా చెప్పాను. బట్ స్టిల్ ఈ వీడియోలో కూడా సేమ్ అవే వచ్చాయి చూడండి మెసేజ్. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటేనే చేంజ్, మీరు పాజిటివ్గా చేంజ్ అవ్వాలి అని చెప్పేసి మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ దగ్గర నుంచి.
అట్ the same time మీరు స్ట్రెంగ్త్ అంటే ఇందాక నేను చెప్పాను కదా, మీరు ఏడ్చుకుంటూ అలానే నెగిటివ్గా ఆలోచించుకుంటూ నెగిటివ్గా ఉంటూ ఇది కాదు మీ పర్సన్ మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నది. ఇండివిజువాలిటీ, మీకంటూ ఒక సపరేట్ ఇండివిజువాలిటీ ఉండాలి అని చెప్పేసి మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో I don't know, ఎందుకో తెలీదు, నేను చెప్పినవే ఇక్కడ అన్ని మెసేజెస్లు అవే వచ్చాయి. నేను జనరల్గా చెప్పాను గైడెన్స్ కోసం అని చెప్పేసి, ఈవెన్ tarot కార్డ్స్ కూడా మీకు అవే చెప్తున్నాయి. సో డెఫినెట్గా మీరైతే చేంజ్ అవ్వాలి అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. అట్ the same time మీ లైఫ్లో మీకు ఒక ఇండివిజువాలిటీ ఉండాలి, మీకంటూ ఒక రికగ్నైజేషన్ ఉండాలి అని చెప్పేసి ఇక్కడ మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకు అని అంటే మేబీ మీరు పాస్ట్లో మంచిగా ఉండేవాళ్ళు, ఇండివిజువల్గా ఉండేవాళ్ళు అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. అంటే మీకంటూ ఒక డిఫరెంట్ యాటిట్యూడ్ ఉండడం, యాటిట్యూడ్ అంటే మళ్ళీ నెగిటివ్గా కాదు, లేకపోతే ఒక స్టైల్ అనుకోండి, లేకపోతే ఏదన్నా మాట్లాడే విధానం కానివ్వండి, లేకపోతే మీరు ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఉండాలి అని చెప్పేసి ఒక ఏమంటారు ఇండివిజువాలిటీ కదా, సో అది ఉన్నింది అని చెప్పేసి నాకు ఇక్కడ కనిపిస్తుంది. సో మీ పర్సన్ ఎప్పుడైతే మీ లైఫ్లోకి వచ్చారో అది రాను రాను తగ్గిపోయింది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో ఏదైతే మీ క్యారెక్టర్ని, మీ నేచర్ని చూసి మీ పర్సన్ అట్రాక్ట్ అయ్యారో అది మీరు చేంజ్ చేసుకున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తూ ఉంది. అందుకే మీ పర్సన్ మళ్ళీ మీరు అలా పాత ఓల్డ్ సెల్ఫ్ లాగా చేంజ్ అవ్వాలి అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో మీరు చాలా వీక్ అయ్యారు మెంటల్గా అని చెప్పేసి మీ పర్సన్ అంటే ఈ పర్సన్ ఎందుకు ఇలా బిహేవ్ చేశారు, ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారు, ఎందుకు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు, ఇవన్నీ పక్కన పెట్టండి. మీరు ఎలా చేంజ్ అవ్వాలి, మీరు నిజంగా మీ లైఫ్లోకి ట్రూ లవ్ని అట్రాక్ట్ చేయాలంటే మీరు ఎలా ఉండాలి అనేది ఫస్ట్ తెలుసుకోండి. ఆ ట్రూ love అనేది మీ పర్సన్ నుండా లేకపోతే ఒక న్యూ పర్సన్ నుండా అనేది డిపెండ్స్. సో మీరైతే పాజిటివ్గా ఉండాలి అని చెప్పేసి ఇక్కడ మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈవెన్ యూనివర్స్ గైడెన్స్ కూడా మీకు అదే ఈరోజు. సో మీ పర్సన్ మీరు కొంచెం స్ట్రెంగ్త్ గెయిన్ చేసుకోవాలి అని చెప్పేసి అంటున్నారు. అంటే మెంటల్ స్ట్రెంగ్త్, మీరు ప్రతి చిన్నదానికి ఎమోషనల్ అయిపోయి వీక్ అయిపోయి ఇలా కాకుండా మీకంటూ ఒక హ్యాపీనెస్, మీ లైఫ్లో హ్యాపీనెస్ అండ్ మీ career, individuality, freedom, financial freedom, వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. At the same time struggle, ఇది మీకు ఎలా ఉంటుందంటే ఇంకా మీ పర్సన్ లేకపోతే అసలు లైఫే లేదు అని చెప్పేసి అలాంటి సిచ్యువేషన్ ఉంటుంది చూడండి. అలాంటి సిచ్యువేషన్ నుంచి మీరు బయటికి రావాలి అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పర్సన్ కూడా. ఎందుకు అని అంటే అలా ఉంటేనే మీకు జస్టిస్ అనేది దొరుకుతుంది అని చెప్పేసి. ఇప్పుడు నేను చెప్పాను కదా ఇందాక స్టార్టింగ్లో, మీరు నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటే మీ లైఫ్లో నెగిటివ్ అట్రాక్ట్ అవుతుంది, పాజిటివ్గా ఆలోచించారంటే పాజిటివిటీ అట్రాక్ట్ అవుతుంది. సో జస్టిస్ అనేది ఎప్పుడు దొరుకుతుంది అని అంటే మీరు కరెక్ట్గా ఉన్నప్పుడు దొరుకుతుంది. తెలిసిందే కదా అందరికీ, జస్టిస్ మనకి కరెక్ట్గా ఉన్నప్పుడే దొరుకుతుంది.
లా ఆఫ్ కర్మ ఉంది కదా, అది అందరికీ అప్లికబుల్ అవుతుంది. సో మీరు ఏం చేస్తున్నారు అనే దాన్ని బట్టి మీకు ఫ్యూచర్లో కానివ్వండి, లేకపోతే నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో మీరు మంచిగా ఉన్నారనుకోండి మంచి జరుగుతుంది, చెడుగా ఉన్నారనుకోండి చెడు జరుగుతుంది అని చెప్పేసి మనకు అందరికీ తెలుసు కదా. సో ఆ జస్టిస్ అనేది మీరు ఇప్పుడు ప్రజెంట్ మీకు మీరు ఏం చేసుకుంటున్నారు అనేది ఒక్కసారి ఆలోచించుకోండి. వేరే వాళ్ళ గురించి కాదు, ఫస్ట్ మిమ్మల్ని మీరు ఎలా ట్రీట్ చేస్తున్నారు, మిమ్మల్ని మీ గురించి మీరు ఎలా ఆలోచిస్తున్నారు అనేది ఒకసారి చూసుకోండి. ఎందుకు అని అంటే ఇక్కడ సెల్ఫ్ రిఫ్లెక్షన్ ఉంది చూడండి, సేమ్ సెల్ఫ్ రిఫ్లెక్షన్ అంటే ఇది మీ మీద మీరు ఎలా ట్రీట్ చేస్తున్నారు అంటే మిమ్మల్ని మీరు ఎలా ట్రీట్ చేస్తున్నారు, మీకు మీరు రెస్పెక్ట్ ఇచ్చుకుంటున్నారా, మీకు మీరు వాల్యూ ఇచ్చుకుంటున్నారా, వేరే వాళ్ళ కోసం మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుంటున్నారు అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే నేను కొన్ని వీడియోస్లో చెప్పాను, మీ పర్సన్ ఇంపార్టెంటే, మీ ఫ్యామిలీ ఇంపార్టెంటే, మీ హస్బెండ్ ఆర్ వైఫ్ ఇంపార్టెంటే, కానీ వాళ్ళకంటే కూడా మీరు కూడా ఇంపార్టెంటే. మిమ్మల్ని మీరు నెగ్లెక్ట్ చేసుకోవద్దు. వాళ్ళు మీరు ఇంపార్టెంటే, కానీ మీ పర్సన్ని హై ప్రియారిటీలో పెట్టి మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుంటూ ఉంటారు చూడండి, అది కరెక్ట్ కాదు. మీ పర్సన్కి వాల్యూ ఇవ్వండి, అట్ the same time మీరు కూడా సెల్ఫ్ వాల్యూ ఇచ్చుకోవడం అనేది అలవాటు చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ మీ పర్సన్ అది కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈవెన్ tarot కార్డ్స్ అంటే యూనివర్స్ గైడెన్స్ కూడా మీకు అదే అనమాట. మీరు క్వీన్ ఆఫ్ వాండ్స్ స్టేజ్లోకి రావాలి అని చెప్పేసి మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే నేను స్టార్టింగ్ ఈ కార్డ్స్ మీనింగ్ స్టార్ట్ చేసేటప్పుడు చెప్పాను కదా, మీరు హైగా ఏమంటారు, హై కాన్ఫిడెన్స్తో ఉండడం కానివ్వండి, లేకపోతే ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఉండడం కానివ్వండి, అలాంటి క్వాలిటీ అనమాట. అలాంటి క్వాలిటీ ఏదో మీ పర్సన్ మీలో చూసి, మీ ఇండివిజువాలిటీ చూసి మీకు అట్రాక్ట్ అయ్యారు స్టార్టింగ్లో. బట్ మీరు ఆ ఇండివిజువాలిటీనే అంటే మీ పర్సన్ కోసం అని చెప్పేసి మీరు చేంజ్ అయ్యారు అనేది ఇక్కడ కనిపిస్తుంది. సో మళ్ళీ అదే స్ట్రాంగ్గా మీరు స్ట్రాంగ్ మెంటల్ పవర్ కానివ్వండి, సో స్ట్రాంగ్ డెసిషన్ పవర్ కానివ్వండి, సో అలా స్ట్రాంగ్గా అవ్వాలి, స్ట్రెంగ్త్ గెయిన్ చేసుకోవాలి అని చెప్పేసి మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. At the same time positive love అంటే positive love in the sense ఎలా అంటే మీరు ఓవర్గా love చేస్తూ ఉంటారు చూడండి, అలా కాకుండా ఒక డివైన్ love అనమాట, అన్కండిషనల్ love. ఇప్పుడు for example unconditional love, divine love అంటే ఏంటంటే, ఇప్పుడు మీ పర్సన్ని మీరు love చేస్తారు, ఓకే, మీ పర్సన్ని love చేసినంత మాత్రాన మీకు వాల్యూ తగ్గించుకొని మీ పర్సన్నే ఇంకా మొత్తం మీ పర్సన్కి నచ్చినట్టే ఉండాలి, మీ పర్సన్కి నచ్చినదే చేయాలి, మీ పర్సన్ అంటే మీ సెల్ఫ్ని మీరు పోగొట్టుకుంటారు అక్కడ, మీ ట్రూ నేచర్ని మీరు పోగొట్టుకొని మీ పర్సన్ లాగా మారిపోవడానికి ట్రై చేస్తారు. అలా కాకుండా మీ పర్సన్కి వాల్యూ ఇస్తూనే, మీ పర్సన్ love చేస్తూనే మీకు కూడా మీ సెల్ఫ్ love ఉంటుంది కదా, ఆ సెల్ఫ్ love చేసుకోవాలి అని చెప్పేసి మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో నాకు తెలీదు ఈ వీడియో ఎవరు చూస్తున్నారు అని చెప్పేసి, బట్ కాకపోతే మీ పర్సన్స్ అయితే మీకోసం కూడా ఆలోచిస్తున్నారండి, వాళ్ళ కోసమే కాదు మీకోసం కూడా ఆలోచిస్తున్నారు. మేబీ మీ పర్సన్ బిహేవియర్ మీకు మీ పర్సన్కి మీ బిహేవియర్ నచ్చకపోయి ఉండొచ్చు. ఎందుకు అని అంటే ఎవరికైనా కూడా ఊరికే మాట్లాడాలి, ఊరికే చేయాలి అని చెప్పేసి ఉంటే నచ్చదు కదా. సో నేను మిమ్మల్ని నెగిటివ్ అనట్లేదు, బట్ స్టిల్ మీరు చేంజ్ అవ్వాలి అనేది అయితే నాకు ఇక్కడ కార్డ్స్ అయితే చెప్తున్నాయి. అది కూడా పాజిటివ్ చేంజ్. ఆ చేంజ్ కూడా మళ్ళీ మీకే మంచిది. మీ పర్సన్ని ఇలా ఆలోచిస్తున్నారు అని చెప్పేసి నెగిటివ్గా అనుకోకండి, బట్ స్టిల్ ఇది మీకే మంచిది. మీరు చేంజ్ అవ్వాలి అని చెప్పేసి అంటే హీల్ అవ్వాలి ఫస్ట్. ఏంటి అంటే మీరు ఆ పెయిన్ నుంచి బయటికి రావాలి, ఆ పెయిన్ నుంచి ఆ పెయిన్ దాటాలి అని చెప్పేసి మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈవెన్ కరెక్ట్ అది నన్ను అడిగితే. మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారని కాదు, మీకు యూనివర్స్ నుంచి అది గైడెన్స్ ఫస్ట్ ఫస్ట్. సో అందరికీ చెప్తున్నాను, వీడియో చూసే వాళ్ళందరికీ కూడా చేంజ్ అవ్వడానికి ట్రై చేయండి. అంత ఈజీ కాదు, నాకు తెలుసు, చెప్పినంత ఈజీ కాదు, పెయిన్ అనుభవిస్తున్న వాళ్ళకే తెలుస్తుంది అని చెప్పేసి నాకు తెలుసు. బట్ స్టిల్ దాంట్లో నుంచి కొంచెం కొంచెం బయటికి రావడానికి ట్రై చేయండి. లైఫ్ని నెగిటివ్గా మార్చుకోకండి. సో ఇంకా చూద్దాము మీ పర్సన్ మీ నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది అయితే. హై ప్రిస్టెస్ చూడండి, balance, Two of Swords, Two of Pentacles. So High Priestess అంటే తెలిసిందే కదా మీకు, లైఫ్లో చాలా చాలా బ్యాలెన్స్ మెయింటైన్ చేసే పర్సనాలిటీ హై ప్రిస్టెస్. సో ఈ పర్సనాలిటీలోకి మీరు రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. నాకు తెలిసి మీ పర్సన్ వల్ల మీ కెరీర్ కొంచెం డిస్టర్బ్ అయినట్టు నాకు ఇక్కడ కనిపిస్తుంది. సో మేబీ మీ పర్సన్ ఇప్పుడుకి మీ పర్సన్కి కొంచెం గిల్టీగా అనిపిస్తూ ఉండిండొచ్చు, మీ పర్సన్ వల్ల మీ కెరీర్ డిస్టర్బ్ అయింది అని చెప్పేసి. సో అందుకనే మీ పర్సన్ ఏమనుకుంటున్నారు అని అంటే మీరు మళ్ళీ కెరీర్లో మంచిగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. లైఫ్ని బ్యాలెన్స్ చేయాలి. ఇది మళ్ళీ టూ ఆఫ్ పెంటికల్స్ కూడా కెరీర్ రిలేటెడ్ ఇండికేట్ చేస్తుంది. సో కెరీర్ని బ్యాలెన్స్ చేసుకోవాలి అని చెప్పేసి అంటున్నారు. అట్ the same time మీరు ఏ డెసిషన్ తీసుకోవాలి అనేది కన్ఫ్యూజన్ లేకుండా ఉండాలి అని చెప్పేసి అంటున్నారు. ఈవెన్ కెరీర్లో అయినా కానివ్వండి, మీ లైఫ్లో అయినా కానివ్వండి, ఈ కన్ఫ్యూజన్ రాకుండా ఉండాలి అంటే మీరు మెంటల్గా స్ట్రాంగ్గా ఉండాలి. సో అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నాకెందుకో ఈ వీడియో మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్న దానికంటే కూడా యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ లాగా ఎక్కువ అనిపిస్తుంది. బట్ స్టిల్ యూనివర్స్ గైడెన్సే మీ పర్సన్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే చూడండి మీ పర్సన్ మీ గురించి ఎంత పాజిటివ్గా ఉన్నారు అనేది అయితే. అంటే కొంతమందికి అనిపించవచ్చు, మాతో మాట్లాడట్లేదు కదా అక్క, మరి మా గురించి పాజిటివ్గా ఎలా ఆలోచిస్తారు, మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు కదా అని చెప్పేసి. వదిలేసి వెళ్ళినంత మాత్రం పాజిటివ్గా ఆలోచించకూడదని రూల్ ఏం లేదు. Eight of Wands, the Hanged Man, okay, Eight of swords. ఇక్కడ కొంచెం మీ పర్సన్ మీ నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కరెక్ట్గా వచ్చింది. సో మీ సెల్ఫ్ థాట్స్ ఏమన్నా ఉంటే అందులో నుంచి మీరు బయటికి రావాలి, అందులో నుంచి బయటికి వచ్చి చూడాలి అని చెప్పేసి పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే మేబీ మీరు మీ పర్సన్ని తప్పుగా అర్థం చేసుకొని ఉండిండొచ్చు అని చెప్పేసి. సో ఎలా అంటే ఇన్సెక్యూర్గా ఫీల్ అవ్వడం కానివ్వండి, లేకపోతే ఆ పర్సన్ ఒకవేళ వదిలేసి వెళ్ళిపోయినా, లేకపోతే మాట్లాడుకోకుండా బ్లాక్లో పెట్టినా కూడా అసలు రీజన్ ఏంటి, ఎందుకు పెట్టారు ఏంటి అనేది మీరు క్లారిటీగా ఆ పర్సన్ గురించి తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. సో కొంచెం డిఫరెంట్గా ఆలోచించండి ఇప్పుడు ఆలోచిస్తున్న దానికంటే అని చెప్పేసి ఈ పర్సన్ అంటున్నారు. అఫ్కోర్స్ మీరైతే కెరీర్ రిలేటెడ్ ఫోకస్ చేయాలి అని చెప్పేసి కూడా అంటున్నారు. అంటే ఇక్కడ ఏంటి అని అంటే నాకు తెలిసి మీ పర్సను మీరు ఎలా ఆలోచిస్తున్నారు ప్రజెంట్ మీ పర్సన్ గురించి అనేది కరెక్ట్ కాదు అని చెప్పేసి మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే మీరు మీ పర్సన్ని సరిగ్గా అర్థం చేసుకోవట్లేదు అని చెప్పేసి. మళ్ళీ కమెంట్ రావచ్చు, అంటే మా పర్సన్ మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు, బ్లాక్ చేశారు కదా అక్క, ఇంకేం అర్థం చేసుకోవాలి అని చెప్పేసి. అఫ్కోర్స్ ఆ పని చేసి ఉండొచ్చు, బట్ దానికి రీజన్ కూడా కరెక్ట్గా ఉండాలి, ఆ పర్సన్ ఇంటెన్షన్స్ కూడా కరెక్ట్గా ఉండాలి అనేది ఇక్కడ అర్థమవుతుంది. ఒక్కోసారి ఏంటి అంటే మనకు పర్సన్స్ కనిపించేది నెగిటివ్గా కనిపించవచ్చు, కానీ వాళ్ళ ఇంటెన్షన్స్ పాజిటివ్గా ఉండొచ్చు, వాళ్ళ రీజన్స్, వాళ్ళ సిచ్యువేషన్ పాజిటివ్గా ఉండొచ్చు. సో ఒక్కసారి ఆలోచించండి, మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి, మీ పర్సన్ యొక్క సిచ్యువేషన్ ఏంటి అని చెప్పేసి క్లియర్గా ఆలోచించి తర్వాత మీ పర్సన్ గురించి అనుకోండి. అంటే తెలుసు ఏమంటారు, డిసైడ్ అవ్వండి. Three of wands, four of cups, wow, two of cups, three of swords. ఈ పెయిన్ నుంచి బయటికి రావాలి అని చెప్పేసి మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో 10 ఆఫ్ సోర్డ్స్ కూడా పెయినే. సో అందులో నుంచి బయటికి రావాలి, ఈ పాస్ట్లో ఉన్న నెగిటివిటీ నుంచి బయటికి రావాలి, దానికి ప్లాన్స్ చేసుకోవాలి అని చెప్పేసి, అంటే ప్లానింగ్, ఆ పెయిన్ నుంచి బయటికి వచ్చేసి మీరు పాజిటివ్గా చేంజ్ అవ్వాలి అని చెప్పేసి అంటున్నారు. ఇందాక చెప్పాను కదా love గురించి, సెల్ఫ్ love. సో మీ హార్ట్ చక్ర హీల్ అవ్వాలి అని చెప్పేసి ఇక్కడ మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. క్వీన్ ఆఫ్ వాండ్స్ మళ్ళీ వచ్చింది చూడండి. Queen of wands, strong personality, strong individuality, devil. ఓహో, నెగిటివిటీ నుంచి బయటికి రావాలి అని చెప్పేసి మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Four of wands, so happiness.
స్ట్రాంగ్గా ఇండివిజువాలిటీ కావాలంటున్నారు. సో ఇన్ని రోజులు మీరు మీ పర్సన్కి అడిక్ట్ అయ్యారు అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. సో ఆ అడిక్షన్ నుంచి బయటికి రావాలి అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. అంటే ఏంటి అని అంటే నేను ఇందాక చెప్పాను కదా ఈ కార్డ్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు, మరీ ఎక్కువ అట్రాక్ట్ అవ్వకుండా, మరీ ఓన్లీ మీ పర్సనే అన్నట్టు ఇలా ఉండకుండా ఒక పాజిటివ్ love మీ గురించి కూడా మీరు ఆలోచించాలి, సెల్ఫ్ love కూడా చేసుకోవాలని చెప్పేసి. సో ఈ డెవిల్ కార్డ్ ఏం ఇండికేట్ చేస్తుంది అని అంటే, ఈవెన్ మేబీ మీ సిచ్యువేషన్లో థర్డ్ పార్టీ ఉండింది అనుకోండి, అది ఎంతవరకు ఉంది ఎంతవరకు లేదు, వాళ్ళది కరెక్ట్ రిలేషన్ ఏంటి అని చెప్పేసి అదొకటి వస్తుంది మెసేజ్. ఇంకొకటి ఏంటి అంటే మీరు మీ పర్సన్కి అడిక్ట్ అయ్యారు, అడిక్షన్ కాదు కావాల్సింది, మీ పర్సన్ మీ నుంచి లవ్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. సో అడిక్షన్కి లవ్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో మీరు ఎలా ఉన్నారు, సిచ్యువేషన్ ఏంటి అనేది అయితే ఒకసారి తెలుసుకోండి. మీ పర్సన్ ఏంటి అని అంటే మిమ్మల్ని మీ పర్సన్ వదులుకోవాలని చెప్పేసి అయితే అనుకోవట్లేదు, బట్ మీరు కొంచెం చేంజ్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నారు మీ పర్సన్. అండ్ డెఫినెట్లీ మిమ్మల్ని ఏమంటారు ఫ్యూచర్లో వాళ్ళ లైఫ్లో ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. మ్యారేజ్ అవ్వని వాళ్ళకు మ్యారేజ్ చేసుకోవాలని కూడా అనుకుంటున్నారు, కానీ మీరు ఆ నెగిటివ్ నుంచి బయటికి రావాలి అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. ఇండివిజువాలిటీ మీరు బిల్డ్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. Nine of Swords, Five of Pentacles, Two of Wands, Death వచ్చింది చూడండి, చేంజ్ కార్డు. మళ్ళీ మీరు చేంజ్ అవ్వాలి అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. డెఫినెట్గా మీరు చేంజ్ అవ్వాలి అని చెప్పేసి మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. చూడండి, ఇది పెయిన్ కార్డు. ఈ పెయిన్ నుంచి మీరు బయటికి రావాలి అని చెప్పేసి ఖచ్చితంగా మీ పర్సన్ అనుకుంటున్నారు. అంటే మీరు మేబీ ఓవర్ థింక్ చేసి ఉండొచ్చు, ఏదో సంథింగ్ ఆ పెయిన్ అయితే మీరు ఎక్కువ తీసుకుంటున్నారు ఈ రిలేషన్లో అనేది మీ పర్సన్కి అర్థమైంది. అందులోకి వెళ్ళి నుంచి బయటికి రావాలంటున్నారు. అండ్ ఇక్కడ చూడండి చేజింగ్ ఎనర్జీ, ఆ చేజింగ్ ఎనర్జీ నుంచి బయటికి రావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. నేను స్టార్టింగ్లో చెప్పాను కదా మీ పర్సన్ మీరు చేంజ్ చేయకూడదు అని చెప్పేసి, మీ పర్సన్ కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు చూడండి. కొంచెం టైం ఇవ్వండి వాళ్ళకి, అప్పుడు మీకు కరెక్ట్గా తెలుస్తుంది. మీరు కొంచెం గ్యాప్ ఇచ్చారనుకోండి, కొంచెం టైం ఇచ్చారనుకోండి, ఆ పర్సన్ సెల్ఫ్గా అనలైజ్ చేసుకుంటారు అసలు మీరేంటి, మీ వాల్యూ ఏంటి అని చెప్పేసి ఆ పర్సన్కి తెలిసిందనుకోండి. If in case genuine person అనుకోండి, మీ దగ్గరికి డెఫినెట్గా వస్తారు. సో కెరీర్ మీద అయితే ఫోకస్ చేయండి అని చెప్పేసి ఇక్కడ అర్థమవుతుంది. ఇక్కడ చూడండి మళ్ళీ నైన్ ఆఫ్ పెంటకిల్స్ వచ్చింది.
నైన్ ఆఫ్ పెంటకిల్ కార్డు మళ్ళీ సెకండ్ టైం కూడా వచ్చింది. సో డెఫినెట్గా మీరు మీ కెరీర్ని చూసుకోవాలి, మీరు ఏమంటారు ఫినాన్షియల్గా ఇండిపెండెంట్ అవ్వాలి అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. స్టార్ కార్డు ఏంటి అంటే చాలా చాలా పాజిటివ్ కార్డు. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒక కార్డు తీసేసి మనం. So knight of swords, again bottom of the deck three of swords వచ్చింది. డెఫినెట్గా మీరు హీల్ అవ్వాలి అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. ఆ పెయిన్ నుంచి బయటికి రావాలి అని చెప్పేసి మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నైట్ ఆఫ్ సోర్డ్స్ ఏంటి అంటే లైఫ్లో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాలి మీరు అని చెప్పేసి, అంటే స్ట్రాంగ్ అవ్వడం అనమాట. అండ్ స్టార్ కార్డ్ ఏంటి అని అంటే హెల్త్ పరంగా మీ హెల్త్ మీద కూడా మీరు కొంచెం ఫోకస్ చేయండి అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. అంటే మీ పర్సన్ ఏంటి అంటే ఓన్లీ ఆ పర్సన్ గురించి ఆలోచించి మీరు మీ కెరీర్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు, మీ హెల్త్ని కూడా నెగ్లెక్ట్ చేస్తున్నారు అనేది ఆ పర్సన్ చూస్తున్నారు. అందుకే ఆ పర్సన్ మరీ మీరు అంతగానం ఓవర్ డిపెండెంట్ అవ్వకూడదు ఆ పర్సన్ మీద అని చెప్పేసి అనుకుంటున్నారు. సో మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో, మీ పర్సన్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో తెలియదు, కానీ మీ పర్సను ఇవి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే నెగిటివ్గా అయితే నాకు అనిపించట్లేదు. ఎందుకనంటే ప్రతి ఒక్కరికి సెల్ఫ్ ఇండివిజువాలిటీ ఉండాలి, ప్రతి ఒక్కరికి స్ట్రెంగ్త్ ఉండాలి, అట్ the same time మీ హెల్త్ని కూడా చేసుకోవాలి అండ్ సెల్ఫ్ love కూడా ఉండాలి. సో సెల్ఫ్ హ్యాపీనెస్, మీ హ్యాపీనెస్కి కూడా మీరు ప్రియారిటీ ఇచ్చుకోవడము, ఇవన్నీ కూడా పాజిటివ్ థింగ్స్ నన్ను అడిగితే. సో మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇవే అంటే కొంచెం మీ పర్సన్ గురించి పాజిటివ్గా అనుకోవడానికైతే ఛాన్స్ ఉంది. ఆ పర్సన్ ఏమి వాళ్ళ సెల్ఫిష్ కోసం ఆలోచించట్లేదు, మీ గురించి ఆలోచిస్తున్నారు అనేది అయితే, అంటే మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారు అనేది అయితే నాకు ఇక్కడ తెలుస్తుంది. సో చూద్దాము ఏంజల్ గైడెన్స్ ఏముంది మీకోసం అనేది అయితే. సో మీ పర్సన్ ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కదా, ఈవెన్ ఏంజల్స్ ఏం చెప్తారో చూద్దాము, సో that మీరు ఎలా చేంజ్ అవ్వాలి అనేది మీకు ఇంకా క్లారిటీ వస్తుంది. మీ పర్సన్ ఏదో ఇవి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కదా అని చెప్పేసి ఫాలో అవ్వాలని కాదు, కానీ బట్ స్టిల్ ఇవన్నీ కూడా మీకు యూనివర్స్ నుంచి గైడెన్స్ అనేది అయితే నాకు చూపిస్తుంది, అర్థమవుతుంది అట్లా. సో చూద్దాము ఏంజల్ గైడెన్స్ ఏముంది అనేది అయితే. ట్రస్ట్ చూడండి, మిమ్మల్ని మీరు ట్రస్ట్ చేయాలి అండ్ సిచ్యువేషన్ని ట్రస్ట్ చేయాలి, గాడ్ని ట్రస్ట్ చేయాలి. ట్రస్ట్ అనేది ఉండాలి. ఈవెన్ మీ పర్సన్ని కూడా మీరు ట్రస్ట్ చేయాలి. If you believe, మీరు నమ్మితే జరుగుతుంది, నమ్మి స్టాండ్ తీసుకుంటే జరుగుతుంది ఏవైనా కానివ్వండి. Peaceful resolution. So ఎక్కువ డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసుకోకుండా రెజల్యూషన్ పీస్ఫుల్గా ఉండాలి అని చెప్పేసి.
నైస్ రొమాన్స్, డెఫినెట్గా మీ లైఫ్లోకి రొమాన్స్ వస్తుంది అనేది అయితే చెప్తుంది. సో నేను చెప్పాను కదా స్టార్టింగ్లో ట్రూ love. సో ఆ ట్రూ లవ్ని మీరు అట్రాక్ట్ చేసుకునేలాగా ఉండాలి. Get more information, మీ పర్సన్ సిచ్యువేషన్ గురించి అండ్ మీ పర్సన్ ఎందుకు అలా ఆలోచిస్తున్నారు, అసలు మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి అని చెప్పేసి నేను తెలుసుకోండి అని చెప్పాను కదా. సో గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, ఏదైనా డెసిషన్ తీసుకునే కంటే ముందు ఇన్ఫర్మేషన్ గెయిన్ చేసుకోండి అని చెప్పేసి ఏంజల్స్ చెప్తున్నారు. Ask for help from others. If in case మీ సిచ్యువేషన్లో మీరు ఏం చేయలేకపోతున్నారు అనుకున్నప్పుడు వేరే వాళ్ళ హెల్ప్ అడగండి అని చెప్పేసి చెప్తున్నారు. Not the right time, action తీసుకోవడానికి ఇది కరెక్ట్ టైం కాదు. ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి, పాజిటివ్గా చేంజ్ అవ్వాలి, మీరు హీల్ అవ్వాలి, దాని తర్వాత యాక్షన్ తీసుకోవాలి అని చెప్పేసి చెప్తున్నారు. చూడండి, don't stop, information అయితే తీసుకోండి అండ్ యాక్షన్ అయితే ప్రజెంట్ తీసుకోకండి అనేది అయితే నాకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో ఈరోజు ఏమంటారు, మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నవి అండ్ యూనివర్స్ నుంచి మీకు వచ్చిన మెసేజ్ కూడా ఆల్మోస్ట్ చాలా వరకు సిమిలర్గా ఉన్నాయి. సో నన్ను అడిగితే 90% సిమిలర్గా ఉన్నాయి. సో మీ మీద మీరు వర్క్ చేయండి, పాజిటివ్గా ఉండండి. ఓకే, ఇది ఈరోజు వీడియో. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, వాళ్ళకు కూడా పాజిటివిటీ స్ప్రెడ్ అవుతుంది. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel. Thank you.